బొబ్బర్లు లేదా అలసందలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిలో అనేక పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. అవేంటో, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో చూద్దాం. కండరాల ఆరోగ్యానికి, కణాల మరమ్మత్తుకు అవసరం. ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. విటమిన్లు: విటమిన్ ఏ, బి ఒకటి, బి రెండు, బి మూడు, బి ఐదు, బి ఆరు, సి, ఫోలిక్ యాసిడ్ వంటివి ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఖనిజాలు: ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం, రాగి, మాంగనీస్, జింక్, సోడియం వంటివి ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యానికి, రక్త ప్రసరణకు, కండరాల పనితీరుకు ముఖ్యమైనవి. యాంటీఆక్సిడెంట్లు శరీరంలోని ఫ్రీ రాడికల్స్ నుండి కణాలను రక్షిస్తాయి. క్యాన్సర్ వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. బొబ్బర్లు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు. ఒకటి, బరువు తగ్గడం. బొబ్బర్లలో తక్కువ కేలరీలు, కొవ్వులు, అధిక ఫైబర్ ఉంటాయి. ఇది కడుపు నిండిన అనుభూతినిస్తుంది. తద్వారా తక్కువ ఆహారం తీసుకోవడానికి సహాయపడుతుంది. రెండు, గుండె ఆరోగ్యం. వీటిలోని ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ స్థాయిలను తగ్గిస్తుంది. ఫ్లేవనాయిడ్స్, పొటాషియం, మెగ్నీషియం వంటివి గుండె జబ్బులు, స్ట్రోక్, హైపర్టెన్షన్ ముప్పును తగ్గిస్తాయి. మూడు, మధుమేహ నియంత్రణ. బొబ్బర్లకు తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా మంచిది. నాలుగు, జీర్ణక్రియ మెరుగుదల. అధిక ఫైబర్ ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది. ఐదు, రోగనిరోధక శక్తి పెంపు. విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. జలుబు, ఫ్లూ వంటి వాటి నుండి రక్షిస్తాయి. ఆరు, చర్మ ఆరోగ్యం. బొబ్బర్లలోని ప్రోటీన్, విటమిన్ ఏ, సి, యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. వృద్ధాప్య ఛాయలు త్వరగా రాకుండా చేస్తాయి. ఏడు, కండరాల ఆరోగ్యం. ప్రోటీన్ పుష్కలంగా ఉండటం వల్ల కండరాలు బలంగా తయారవుతాయి. ఎనిమిది, కంటిచూపు మెరుగుదల. విటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. కంటి సమస్యలు రాకుండా సహాయపడుతుంది. తొమ్మిది, ఒత్తిడి తగ్గింపు. బొబ్బర్లు ఒత్తిడి, ఆందోళనను తగ్గించడంలో సహాయపడతాయి. బొబ్బర్లను సూప్లు, కూరలు, సలాడ్లు, వడలు, పునుగులు, దోశలు వంటి రకరకాల వంటకాల్లో ఉపయోగించుకోవచ్చు. ఇవి కేవలం రుచిగానే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి.